Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు వీడియో అయితే గులాబ్ జామున్ తయారీ అండి. మేము మా ఇంట్లో ఎలా చేసుకుంటామో ఈ వీడియోలో నేను చూపిస్తాను. గులాబ్ జామున్ అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. ఇప్పుడైతే సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలకి నచ్చిన స్వీటు మీరు చేసి పెట్టచ్చు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. నేనైతే MTR తీసుకున్నానండి, బాగుంటుంది ఇదైతే. MTR buy one get one కూడా ఉంటుంది కదా. నేనైతే 1 కప్ తీసుకున్నానండి MTR powder అయితే, గులాబ్ జామున్ పౌడర్ 1 కప్పు తీసుకున్నాను. యాక్చువల్గా కాచిన చల్లార్చిన పాలు అయితే కలుపుతున్నానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. కాచి చల్లార్చిన పాలు అయితే వేసుకున్నాను. ఇలా కలుపుకోవాలి. 1 కప్ అండి, నాకు ఒకైతే చిన్న టీ గ్లాస్ నిండా పట్టాయి పాలైతే. మళ్ళీ ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి కూడా వేసి బాగా కలుపుకోవాలండి, కొంచెం ప్రెస్ చేస్తూ. చూడండి, ఇలా కలుపుకున్నాను నేనైతే. ఈ పిండిని ముద్దని ఇలా చేసుకున్నాను. చేసుకొని మనం కొద్దిసేపు నానబెట్టుకుందాము. అంతలోపల మనము షుగర్ సిరప్ అండి, అంటే చక్కెర పాకం అయితే తయారు చేసుకుందాము. ముందుగా ఒక పాత్ర అయితే తీసుకున్నాను, స్టవ్ మీద పెట్టుకున్నాను. 1 కప్పు మనం పౌడర్ తీసుకున్నాం కదండి, గులాబ్ జామున్ పౌడర్. నేనైతే 3 కప్స్ వాటరు, 2 కప్స్ షుగర్ తీసుకుంటున్నాను. 3 కప్పులు నీళ్ళు, 2 కప్పులు చక్కెర అయితే వేసుకుంటున్నానండి. దీన్ని బాగా కలుపుకుందాము. 3 కప్పులు వేసుకున్నాక మీ షుగర్ను మీరు తినే తీపిని బట్టి వేసుకోండి. మేమైతే కొంచెం ఎక్కువ తింటాము, అందుకే 1 కప్పు జామున్ పౌడర్కి వచ్చేసి 2 కప్స్ షుగర్ అయితే తీసుకుంటున్నానండి. మీరు తక్కువ తినేలా ఉంటే కొంచెం తగ్గించుకోండి. కొంచెం తీగ పాకం లాగా వస్తే బాగుంటుందండి ఈ షుగర్ సిరప్ అయితే. కొంచెం యాలకల పౌడర్ కూడా వేసుకున్నాను. చూడండి, అయిపోయింది. చల్లారనిద్దాము. అంత లోపల మనము వీటిని, ఈ పిండిని అయితే మనము ముద్దలు చేసుకుందామండి, జామున్ ముద్దలు. చూడండి, పిండి అయితే ఇప్పుడు చూపిస్తాను, చాలా బాగా వచ్చింది, సాఫ్ట్గా ఉందండి. ఇప్పుడు మనము చిన్న చిన్న బాల్స్గా వీటిని రౌండ్గా చుట్టుకుందాము ఈ జామున్ని. చూడండి, మనము క్రాక్స్ లేకుండా తీసుకోవాలండి. మనము పిండి సాఫ్ట్గా ఉంటే ఒక్కోసారి క్రాక్స్ వస్తాయి. ఇలా పిండినంతా ఈ బాల్స్ లాగా అయితే చుట్టుకోవాలి. చూడండి, ఇలా రౌండ్గా బాల్స్ లాగా చుట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అందరికీ తెలుసండి, నా వేలో నేను చూపిస్తున్నాను. చూడండి, అలా మనము ఈ పిండినంతా బాల్స్ లాగా చుట్టుకోవాలి. కొంచెం నెయ్యి అద్దుకొని నేను చుట్టుకుంటున్నాను.
MTR jamun powder బాగుంటుందండి గులాబ్ జామ్స్కి అయితే. చూడండి, అంతా ఈ పిండినంతా నేను ఈ ఉండల్లాగా చుట్టుకున్నానండి. ఇప్పుడు ఈ బాల్స్ మనం డీప్ ఫ్రై చేసుకుందాము. నేనైతే ఒక ప్యాన్ తీసుకున్నానండి, ఆయిల్ పెట్టుకున్నాను. ఈ ఆయిల్ వేడయ్యాకైతే నేను ఈ జామున్ బాల్స్ని అయితే వేయించుకుంటున్నానండి. ఇలా మనం తీస్తాం కదా, ఆ గెంట్లోనే ఇలా వేసి మనమైతే వీటిని డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల మనకు ఎక్కువ పగులు రాకుండా బాగా వేగుతాయండి ఈ జామున్ బాల్స్ అయితే. చూడండి, మనకు మాడిపోకుండా మనం ఇలా అంటూ ఉండడం వల్ల మనకు మంచి కలర్ వస్తుంది జామున్స్. చూడండి, మంచి కలర్ వచ్చింది కదా, ఎక్కువ మాడిపోకుండా బాగా వస్తాయండి. కొన్ని కొన్ని అలా క్రాక్స్ వస్తే అవి సాఫ్ట్గా ఉంటాయండి. చూడండి, బాగా వచ్చాయి కదా. ఇదే అండి నాకు తెలిసిన ట్రిక్ అయితే, మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఇప్పుడైతే ఈ గులాబ్ జామ్ బాల్స్ అన్నీ ఇలా కాల్చుకున్నానండి. ఇప్పుడు మనం షుగర్ సిరప్ ముందే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ సిరప్లో మనము ఈ జామున్ బాల్స్ని వేసుకోవాలండి. ఈ షుగర్ సిరప్ అయితే వేడిగా ఉన్నప్పుడు వేసుకోకూడదు, కొద్దిగా చల్లారాకైతే వేసుకోవాలండి. ఈ జామున్ బాల్స్ని వేసిన ఒక 20 నిమిషాలు అలా ఉంచితే మనకు ఈ షుగర్ సిరప్ ఈ బాల్స్ అంతా పీల్చుకుంటాయండి బాగా. మనం అప్పుడు సాఫ్ట్గా వస్తుంది ఈ జామున్ అయితే, మనం అప్పుడు తినచ్చు, బాగుంటాయి. చూడండి, కలర్ కూడా బాగా వచ్చింది కదా. కొన్ని కొన్ని అలా అక్కడక్కడ కొంచెం క్రాక్ వచ్చిందండి. ఈ పిండి సాఫ్ట్గా ఉండడం వల్ల అలా వచ్చింది, విరిగైతే పోలేదు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. చూడండి, కలర్ కూడా చాలా బాగుంది. కరెక్ట్గా ఇప్పుడు చూద్దాము ఒక 20 మినిట్స్ తర్వాత. చూడండి, ఈ షుగర్ సిరప్ అంతా బాగా అబ్జార్బ్ చేసుకున్నాయి ఈ బాల్స్ అయితే. చూద్దామా ఎలా ఉన్నాయో. చూడండి, జామును యమ్మీగా ఉన్నాయి కదా, చాలా బాగా వచ్చాయండి. ఈ ప్రాసెస్ అందరికీ తెలుసండి, మేము మా ఇంట్లో ఎలా చేసుకుంటున్నామో మేము చూపిస్తున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ Abhi Bhavi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.